Gachibowli A I G ఆసుపత్రిలో దారుణం చోటు చేసుకుంది. నలభై ఐదు రోజుల క్రితం కుత్బుల్లాపూర్కు చెందిన మురళీధర్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం ఆసుపత్రిలో చేరాడు. అయితే డోనర్స్ దొరకపోవడంతో భార్య లివర్ను పెట్టిన మురళీధర్ మాత్రం బతకలేదు. దీంతో ఆసుపత్రి ముందు మృతుడి కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగారు. భార్య బ్లడ్ గ్రూప్ బి పాజిటివ్ కాగా మృతుని బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్ అని కుటుంబ సభ్యులు తెలిపారు. అంతేకాకుండా జీవన్దాన్లో మురళీధర్ వయసును ఆసుపత్రి సిబ్బంది తప్పుగా చూపించడంతో డోనర్స్ దొరకలేదని ఆరోపించారు. మృతదేహాన్ని తీసుకెళ్లాలంటే పద్నాలుగు లక్షలు కట్టాలని ఆసుపత్రి సిబ్బంది అంటున్నారని, ఇప్పటి వరకు ఎనభై ఐదు లక్షల రూపాయలు కట్టామని వాపోయారు. రెండు రోజుల క్రితమే మురళీధర్ మరణించినట్టుగా అనుమానం వ్యక్తమవుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ లిఖిత అందిస్తారు. లిఖిత, అసలేం జరిగింది? బంధువులు ఆరోపిస్తున్న దాంట్లో నిజమెంత? ఆసుపత్రి యాజమాన్యం ఏమంటుంది?
Right, thank you Sindhu. ఇప్పటికే ఏఐజీ హాస్పిటల్లో జరిగిన దారుణ ఘటనకు సంబంధించి కూడా గతంలో కూడా ఇట్లాంటి వార్తలు కొన్ని మనం ప్రైవేట్ హాస్పిటల్ కి సంబంధించి వింటూనే ఉంటాము. ఎప్పుడు కూడా వైద్య నారాయణ హరి అని వచ్చే ఎవరైతే ఈ యొక్క పేషెంట్స్ ఉంటారో వారికి సకాలంలో వైద్యం అందించడం వైద్యుల బాధ్యత. కానీ ప్రస్తుతం ప్రైవేట్ హాస్పిటల్స్ చేస్తుంది పూర్తి స్థాయిలో వైద్యాన్ని ఒక ఆ వ్యాపారంగా చేస్తున్నారనేది క్లియర్ అవుతుంది. దాదాపు ముప్పై ఐదు లక్షల రూపాయలతోటి ఆపరేషన్ చేస్తాము, పూర్తి స్థాయిలో పేషెంట్ క్లియర్ చేస్తామంటూ చెప్పినప్పటికీ కూడా అనంతరం పూర్తి స్థాయిలో ఈ యొక్క పేషెంట్ అక్కడ జాయిన్ అయిన తర్వాత దాదాపుగా డెబ్బై ఐదు లక్షల నుండి ఎనభై లక్షల రూపాయలు డిమాండ్ చేసినట్లుగానైతే తెలుస్తుంది. ఆపరేషన్ తర్వాత కూడా వ్యక్తి మరణించినట్లుగానైతే హాస్పిటల్ వర్గాలు పూర్తి స్థాయిలో బిల్లు కట్టిన తర్వాతనే ఆ యొక్క వ్యక్తి మరణించినట్లుగానైతే బంధువులకు తెలిపినట్లుగా తెలుస్తుంది. అంతకుముందు రెండు రోజుల పాటు కూడా ఆ యొక్క వ్యక్తి ఎలా ఉన్నారు ఏంటి అనే వివరాలు బంధువులకు తెలపకపోవడం, అదే విధంగా బిల్లు కట్టేంత వరకు కూడా ఈ విషయాన్ని చెప్పకపోవడం వెనకాల అసలు జాయిన్ అయిన రెండు రోజులకే అతను మరణించినట్లుగా ఉంది, అందుకే మాకు చూపించలేదు, కావాలనే అబద్ధాలు చెప్పారు హాస్పిటల్ వర్గాలు అంటూ కూడా బంధువులు ఆరోపిస్తున్న పరిస్థితి కనిపిస్తు కనిపిస్తుంది. అంతేకాకుండా ఏదైతే సీసీ కెమెరా కొట్టేసిందో అది కూడా చూడండి, మేము ఒక్కసారి కూడా కలవడానికి వెళ్తాము అంటే ఆయన ఐసీయూలో ఉన్నారు, ఇప్పుడు కలవడానికి వీల్లేదు అంటూ కూడా ఆ వాళ్ళు మమ్మల్ని ఆపేశారు. పూర్తి స్థాయిలో డబ్బులు కట్టిన తర్వాత మరణించారని చెప్పారు. మరి ముందు ఆయన ప్రొఫైల్ అనేది ఏ విధంగా ఉంది, పేషెంట్ ఏ విధంగా ఉన్నారు ఆపరేషన్ తర్వాత అనే విషయం చెప్పలేదు. ఇది పూర్తిగా కూడా మోసం చేసి దాదాపుగా ఎనభై ఐదు లక్షల రూపాయలు మా వద్ద నుండి తీసుకున్నారు అంటూ కూడా బంధువులు ఆరోపిస్తున్నారు. ఈ విషయం పైన ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. పూర్తి స్థాయిలో దీనిపైన ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.
Right, thank you Likhitha.
మీరు ఎందుకు వస్తారు? ప్రాణాలు తీసుకొని వస్తారా?
ప్రాణాలు తీసుకొని వస్తారు హాస్పిటల్కి. ఈ హాస్పిటల్కి రాకండి, ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ పోండి. ఇల్లు అమ్ముకోవాలి, భూములు అమ్ముకోవాలి, ఇలా పొందలు కొట్టాలి. ఇలా పొందలు కొట్టి మన ప్రాణాలు తీసుకోవాలి. ఎందుకు వస్తున్నారు?
అలవైనాయి. ఇప్పుడు ఏమి న్యాయం జరగాలి. మాట్లాడండి.
ఇప్పుడు నా- ఇప్పుడు నేను లివర్ ఇచ్చిన సార్, పదిహేను రోజుల నుంచి వెంటిలేటర్ నుంచి మనిషి మంచిగా మంచిగా అంటే భూమి అమ్ముకున్నా, ఇల్లు అమ్ముకున్నా. ఇప్పుడు లాస్ట్ చూస్తే ఇది నా పరిస్థితి. నాకు న్యాయం అయ్యే బాకి, నా పిల్లలు ఈ న్యాయం చేసే బాకి నేను ఇక్కడికి జరగను. నాకేం చెప్తారా చెప్పండి.
చంపేసేయండి నలుగురిని, ఫ్యామిలీ ఫ్యామిలీ చంపేసేయండి.
ఆ, చంపేయండి. అట్లా చెప్పండి. మేము మాత్రం మీకే జరగం. న్యాయం జరిగే బాకి మేము మీకే జరగం. జరగం.
భర్త పేరు మురళీధర్, ఇద్దరు అన్నదమ్ములు. మేమిద్దరము యారేళ్ళము. అయితే మురళీధర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లో కరెంట్ షాక్ కొట్టింది. కరెంట్ షాక్ కొడితే చిన్న హాస్పిటల్కి పోయినాం. అక్కడ చిన్న హాస్పిటల్కి పోయినాక ఇట్లా లివర్ అంతా ఖరాబ్ అయింది, కాలు వాసినాయి, కడుపు వాసింది, చేతులు వాసినాయి, మొత్తం మనిషి వాసిండు. చాలా పెద్ద ప్రాబ్లం ఏది అంటే ఈ హాస్పిటల్ పేరు వేరే వాళ్ళు చెప్పారు. చెప్తే మేము ఈ హాస్పిటల్కి వచ్చి జాయిన్ అయిన జాయిన్ అయిన ట్రీట్మెంట్ తీసుకుంటున్నాం. ట్రీట్మెంట్ తీసుకుంటుంటే మధ్యలో మెడిసిన్ వాడినారు కొన్ని రోజులు. తర్వాత ఆపరేషన్ కావాలి ఖచ్చితంగా అంటే సరేలే ఆపరేషన్ కావాలంటే నలభై లక్షలు అట్లా కావాలి కదా అనేసి మేము మేము ఆలోచన చేసుకున్నాం. వీళ్ళు కూడా చెప్పారు నలభై లక్షలు ఏం కాదమ్మా, ముప్పై ముప్పై ఐదు అవుతాయి అని చెప్పారు. సరేలే ముప్పై ఐదు అయినా సరే మనకి ఆర్గాన్ కావాలి కదా, ఆ లివర్ కావాలి. ఆ లివర్ కావాలంటే ఎవరైనా డోనర్ దొరక దొరకాలి, లేకపోతే జీవన్దాన్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అట్లానే అనుకొని జీవన్ దాన్లో ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేపించినాము. చేపించినాక ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మా మరిదికి ముప్పై తొమ్మిది సంవత్సరాలు అయితే అరవై సంవత్సరాలే చేసారు.